Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో dry fruit laddu, healthy and tasty dry fruit laddu చూపించబోతున్నాను. దీంతో మనం డైలీ ఒకటి తింటే చాలా బెనిఫిట్స్ అనమాట. పీసీఓడి ఉన్న వాళ్ళైతే మెయిన్గా నేను ఎక్స్పీరియన్స్ చేసి చెప్తున్నాను మీకు, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి, ఆడవాళ్ళందరూ తినండి. మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ అయిపోతాయి అన్నమాట. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా తినొచ్చు. అండ్ ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్క సీడ్స్ అండ్ నట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమున్నా అవన్నీ కప్ కప్ తీసుకోండి. అందులోకి మినిమం కేజీ మన ఖర్జూర అయితే పడుతుందన్నమాట. సో ప్రతి ఒక్క సీడ్స్ నేనైతే ఫ్లాక్స్ సీడ్స్తో సహా అన్నీ యాడ్ చేశాను అనమాట. సో మీ దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసేసుకోండి. అండ్ ఇవన్నీ మిక్సీ చేసేసి కప్పు అన్నీ ప్రతి ఒక్కటి మిక్సీ చేసి పెట్టుకోండి. అండ్ ఒక మన వాటర్ మిలన్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఇవి రెండు ఒకటి సీడ్స్ చేయకుండా పెట్టండి. ఇంకా కొంచెం ఏంటంటే పైకి మనకు అవి సీడ్స్ పట్టుకోకపోయినా ఏం కాదు మిక్సీ చేయకపోయినా. సో ఇంకా నెయ్యి వేస్తూ ప్రతి ఒక్కటి మంచిగా వేయించండి నెయ్యిలో, అంటే దూరగా వేయించాలి వీటిని కంపల్సరీ, ఎందుకంటే టేస్ట్ కోసం. సో కొంచెం మంచిగా వేయకపోయినా పచ్చి పచ్చి స్మెల్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ ఇంకా మంచిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి, మీకు కుదిరితే పెద్దగా ప్యాన్ ఉంటే రెండు రెండు వేయించుకోవచ్చు, లేదు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా దూరగా వేంపుకోండి. అండ్ ఇంకా నేను ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఫ్లాక్స్ సీడ్స్ ఎంత హెల్దీయో మనందరికీ తెలుసు. మస్క్ మిలన్ సీడ్స్ ఇవన్నీ నేను వేసేసాను. సో ఇంకా మస్క్ మిలన్ సీడ్స్ కూడా నేను అన్ని సీడ్స్ ఆల్రెడీ తిన్నాను నార్మల్గా. సో ఇప్పుడైతే ఇంకా తినాలి అంటే నార్మల్గా తినాలంటే కొంచెం టేస్ట్లెస్ ఉంటాయి కాబట్టి ఇంకా డ్రై ఫ్రూట్ లడ్డు కట్టుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. సో ఇంకా నెక్స్ట్ అయితే నేను మిక్సీ పట్టుకున్న పొడులు మొత్తం వేసేసి మనం మళ్ళీ కొంచెం నెయ్యి వేసి పొడిలన్నీ మంచిగా వేంపుకోవాలన్నమాట. కొంచెం పచ్చివాసన పోయే వరకు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, సో అవంతా స్మెల్ పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. సో మంచిగా వేయించితేనే పొడులన్నీ రోస్ట్ అయ్యి లడ్డు మంచి టేస్టీ వస్తుందన్నమాట. అండ్ ఇది మనమే కాకుండా మగవాళ్ళు కూడా తినొచ్చు. ఎవరు తిన్నా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. పీసీఓడి, థైరాయిడ్, ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. దీనివల్ల హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి హెయిర్ మంచిగా యాక్ని అన్నీ కవర్ అవుతాయి కంపల్సరీ. సో నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా దీని తర్వాత కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి. వేసుకొని ఎండు ద్రాక్ష అండ్ మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మన ఖర్జూరా ఉంది కదా, డేట్స్, అవి మంచిగా కొంచెంసేపు కలుపుతూ ఉండండి. కొంచెం సేపటి తర్వాత సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. సాఫ్ట్గా అయ్యే వరకు మిక్స్ చేస్తూ ఉండండి. అండ్ ఇక్కడ నేను అన్నీ పక్కన అంటే మిక్స్ చేద్దామనేసి అయితే అన్నీ మనం వేయించుకున్నవన్నీ పక్కన పెట్టేశాను. ఇవన్నీ ఒక బౌల్లో యాడ్ చేసి పెట్టుకున్నాను. సో చూడండి, కొద్దిసేపు వేడి కాగానే కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది ఖర్జూరా అనేది. సో ఇంకా అంటే మనకి ముద్ద కట్టుకోవడానికి మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. సో కొంచెం మెత్త మెత్తగా అయిపోతుంది. ఇంకా దాన్ని కొద్దిసేపు కలుపుతూ ఉంటేనే బెస్ట్, ఎందుకంటే అడుగంటుతుంది. అడుగంటితే మళ్ళీ టేస్ట్ బాగుండదు అనమాట. సో ఇట్లా కొంచెం మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అయ్యి అండ్ కొంచెం సాఫ్ట్గా కాగానే తీసేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న సీడ్స్, పౌడర్స్ అన్నిట్లలో డేట్స్, డ్రై ఫ్రూట్స్ అండ్ ఈ ఖర్జూరం మనం వేయించుకున్నది నెయ్యిలో ఇదంతా వేసేసి ఇంకా ముద్దలు కట్టుకోవడమే అనమాట. సో చాలా ఈజీ, మనం ఎంతో పని అనుకుంటాం దీనికి, కాకపోతే కొంచెం ఓపిక పెట్టుకొని మన హెల్త్ కోసమే కదా. సో చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ రోజు కొంచెం కొత్తగా తినే వాళ్ళైతే కొంచెం మనకి వాల్నట్స్ అవి అవి కొంచెం తినలేరు సీడ్స్. మీకు అవి నచ్చకపోతే ఓన్లీ డ్రై ఫ్రూట్స్ అట్లా యాడ్ చేసుకోండి. వాల్నట్స్, సీడ్స్ నేనైతే కంపల్సరీ సీడ్స్తో కలిపే కడతాను. సో చూసారు కదా ఎంత బాగున్నాయో చూడ్డానికి డ్రై ఫ్రూట్ లడ్డు, టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమైతే డైలీ తింటున్నాము అండ్ అయిపోవడానికి దగ్గరకు వచ్చిందనమాట. సో చూడండి ఎంత బాగా వచ్చినాయో. సో మీకు నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. అండ్ నా వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో. చిన్నపిల్లలు డ్రై ఫ్రూట్స్ అంటే ఎక్కడికో పరిగెడతారు కదా, సో ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళే అడిగి మరీ తింటారు డ్రై ఫ్రూట్ లడ్డు. అండ్ ఇలా పెడితే వాళ్ళకు కూడా హెల్దీ, అండ్ షుగర్ అసలు యాడ్ చేయం కాబట్టి ఎవరికైనా హెల్దీయే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లడ్డు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye, I love you.